కూడా పార్కులో కూర్చొని పల్లీలు తింటాడు అని హేళన చేస్తూ ఉంటే అది దానికి పౌరుషం రావటం లేదు మనోజ్కి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక అంటూ ఉంటాడు మనోజ్ అయితే, నీకు అంత పౌరుషం ఉంటే మీ నాన్న కోటీశ్వరుడు, బోల్డ్ కంపెనీలు ఉన్నాయని చెప్తావే తప్ప ఎప్పుడైనా కనీసం మీ నాన్నకి ఫోన్ చేసి మా పరిస్థితి ఇలా ఉంది నాన్న, నేను మీ దగ్గరికి వచ్చేస్తాను అని ఎప్పుడైనా చెప్పావా? ఒక్కగాని ఒక్క కూతురువి అంటావు, కోట్ల ఆస్తి ఉందని చెప్తావు, కనీసం మీనా వాళ్ళ పుట్టింటి వాళ్ళు తీసుకువచ్చిన సారీ లాంటిది కూడా మీ వాళ్ళు నీకు ఎప్పుడూ పంపించలేదు అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే అది విని ప్రభావతి, రే మనోజ్ ఏంట్రా నువ్వు కూడా అని అనగానే, మరేంటమ్మా మరి అప్పుడు దీనికి పౌరుషం రావట్లేదా? నీ పుట్టింటి వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అని బాలు అడిగాడు కదా, మరి అప్పుడు రోహిణికి పౌరుషం రావట్లేదా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. చూడు, నువ్వు చెప్పినట్టే నేను ఈ 4 రోజులు ఇంటర్వ్యూకి వెళ్ళి జాబ్ సంపాదించుకొస్తాను. ఈ 4 రోజుల్లో నువ్వు మీ నాన్నని ఇక్కడికి రప్పించాలి అని అంటూ మనోజ్ అయితే షాక్ ఇస్తాడు రోహిణికి. అప్పుడే ఇక ప్రభావతి కూడా, అవునమ్మా రోహిణి, మీ నాన్నకి ఫోన్ చేయి, రమ్మని చెప్పు, ఇక్కడ ఇబ్బందులు అన్నీ కూడా మీ నాన్న చూసి మీ నాన్నే మిమ్మల్ని మలేషియా తీసుకువెళ్ళిపోతాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రోహిణి ఏడుస్తూ, నేను ఆ రోజు అబద్ధం చెప్పి మనోజ్ని పెళ్లి చేసుకున్నందుకు ఈరోజు నేను ఇంత బాధపడాల్సి వస్తుందని అసలు అనుకోలేదు అని ఎంతో బాధపడుతూ ఉంటుంది రోహిణి అయితే. తర్వాత రోజు శృతి అయితే నిద్ర లేచి ఇక కాఫీ పెట్టమని రవిని అడుగుతుంది. అప్పుడే ఇక రవి అయితే శృతికి కాఫీ అయితే పెడుతూ ఉంటాడు. అప్పుడే ఇక శృతి అయితే కాఫీ తాగుతూ ఉంటుంది రవి చేసింది. ఇద్దరు కూర్చొని కాఫీ తాగుతూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే, మీనా కాఫీ పెట్టించిందా మీకు అని అంటూ ఉంటుంది రోహిణి. మీనా అప్పుడే పూల షాపుకి వెళ్ళిపోయింది, నాకు రవి పెట్టించాడు అని అంటూ ఉంటుంది శృతి అయితే. నువ్వు చాలా అదృష్టవంతురాలు శృతి, మీ ఆయన పొద్దునే నీకు కాఫీ పెట్టిస్తున్నాడు అని అంటూ ఉంటుంది రోహిణి. రవి ఏమీ అనుకోకుండా నాకు కూడా ఒక కాఫీ పెట్టివ్వవా అని అంటూ ఉంటే అప్పుడే ఇక సరే వదినా అని అంటూ ఉంటాడు రవి. నువ్వాగు రవి, అసలు ఏమనుకుంటున్నావు రోహిణి, నీ ఉద్దేశం ఏంటి? నా భర్త నీకు కాఫీ పెట్టివ్వాలా అని అనగానే అందులో తప్పేముంది రోహిణి, ఎలాగో తను చెఫే కదా, తనకి అందరికీ వడ్డీ వార్చడం అలవాటేగా, తను ఇప్పుడు బయటికి వెళ్ళి చేసేది కూడా అదే, కాకపోతే వాళ్ళు డబ్బులు ఇస్తారు, నేనేమో ఇంట్లో దాన్ని కాబట్టి ఈ రోజుకి కాఫీ పెట్టమన్నాను, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే శృతితో. తప్పేముందంటావా, అది తన ఉద్యోగం, అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి అలా చేస్తున్నాడు. ఇక్కడ తనకి కాఫీ పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ నీకు కాఫీ తాగాలనిపిస్తే నీ భర్తని అడుగు, లేకపోతే నువ్వే పెట్టుకో. నా భర్తని పెట్టమనడానికి నువ్వెవరివి? నాకు నేను భార్యని కాబట్టి నాకు పెట్టించాడు అంతే తప్ప నీకెందుకు పెడతాడు? మా ఆయన అందరికీ కూడా చాకరీ చేసేవాళ్ళ కనిపిస్తున్నాడా అని అంటూ ఉంటుంది శృతి అయితే. మరి మీనా అంత పని చేస్తూ ఉంటే ఏమి మాట్లాడుకుంటా బాగానే చేయించుకుంటున్నావుగా, మరి అప్పుడు నీకు నొప్పి కలగడం లేదా అని అంటూ ఉంటే, నీకులాగా నేనేమి నా భర్త బట్టలు కూడా ఇచ్చేసి వాష్ చేయమనేమి చెప్పడం లేదుగా అని రోహిణి అలా శృతి ఇద్దరు కూడా ఇలా పోట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ప్రభావతి వచ్చి, ఏంటమ్మా పొద్దున్నే మీ గొడవ, ఎందుకు మీరిద్దరు గొడవ పడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య చూడండి అత్తయ్య, తను నోటికొచ్చినట్లు ఎలా మాట్లాడుతుందో. అసలు రవిని కాఫీ పెట్టమని అంటుంది రోహిణి. రవి కాఫీ పెట్టడం ఏంటి తనకి, తనేమి పెట్టుకోలేదా అని అంటూ ఉంటే, నేను లేచి నిద్ర లేచి వచ్చేసరికి శృతికి రవి కాఫీ పెట్టాడు అత్తయ్య, నాకు కూడా కొంచెం పెట్టు రవి అన్నాను అంతే, అయినా ఎలాగో వంటవాడే కదా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక శృతి అయితే, వంటవాడు అని అన్నావంటే మాత్రం బాగోదు చెప్తున్నా అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే రోహిణి అయితే హోటల్లో మీకేం కావాలి మీకేం కావాలి అని అడుక్కోవడం అది ఒక జాబేనా? ఎంచక్కా కంప్యూటర్ ముందు కూర్చొని ఫ్యాన్ కింద ఏసీ గదిలో కూర్చొని చేస్తేనే అదే నిజాయితీ అయిన ఖచ్చితమైన జాబు. ఒక పక్క బాలు ఏమో డ్రైవరు, మీ ఆయనేమో వంటవాడు అని అంటూ ఉంటే, మరి మీ ఆయన ఏంటి పార్కులో కూర్చొని పల్లీలు తినేవాడా, భార్య సంపాదన మీద ఆధారపడేవాడా, అమ్మ చాటు 100కి 50కి అడుక్కునేవాడా అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే రోహిణి అయితే, నేనేదో వంటవాడు అన్న మాటకి నువ్వు ఇన్ని మాటలంటావా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ప్రభావతి, చూడండమ్మా ఎవరి గదికి వాళ్ళు వెళ్ళిపోయి ఎవరి పని వాళ్ళు చూసుకోండి అని అంటూ ప్రభావతి చెప్పడంతో అప్పుడే ఇక శృతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రవిని వంటవాడు అంటుందా, ఏదో ఒక రోజు నాకు దొరక్కపోదు అప్పుడు చెప్తాను అని అంటూ ఉంటుంది ఇక శృతి అయితే. తరువాత ఇక మనోజ్ అయితే మొత్తం అన్ని చోట్ల అన్ని కంపెనీలకి వెళ్తాడు, మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా కూడా మనోజ్కి జాబ్ అనేది దొరకదు. మనోజ్కి జాబు దొరకపోయేసరికి మనోజ్ అయితే చాలా దిగులు పట్టుకుంటాడు. ఇక దిగులు పట్టుకొని నాకు జాబు వచ్చేటట్టు కనిపించడం లేదు, ఒక పక్క రోహిణి ఏమో జాబు ఖచ్చితంగా రావాల్సిందే అని అంటుంది, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని అంటూ ఒక హోటల్ దగ్గర ఆగుతాడు.
మనోజ్. అక్కడ వెయిటర్ కావాలని బోర్డు అయితే ఉంటుంది. ఇక వెయిటర్ కావాలని బోర్డు ఉండడంతో లోపలికి వెళ్తాడు మనోజ్ అయితే. ఇక వెయిటర్కి ఇక్కడ ఎంత మనీ ఇస్తారు చేస్తే అని అడుగుతూ ఉంటాడు. 10,000 దాకా ఇస్తాము అని అంటూ ఉంటాడు హోటల్ యజమాని. అప్పుడే అయితే నేను వెయిటర్గా ఉంటాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నువ్వు నిన్ను చూస్తుంటేనేమో చదువుకున్న వాళ్ళ ఉన్నావు, నువ్వు వెయిటర్ జాబ్ చేస్తావా అని అనగానే, అవునండి నేనేమి పెద్దగా చదువుకోలేదు, 10th pass అయ్యాను అంతే, నాకు ఇప్పుడు ఈ పని చాలా అవసరం అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక మనోజ్ అన్న మాటకి సరే అయితే నువ్వు రేపటి నుంచి పనిలోకి రా, ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు అని అంటూ ఉంటే, అదేంటి సార్ ఉదయం 9 నుంచి సాయంత్రం 5 వరకు పెట్టొచ్చు కదా అని అంటూ ఉంటాడు మనోజ్. చూడు నువ్వు నా దగ్గర జాబుకు వస్తున్నావు, నేను నిన్ను ఓ జాబుకు రాయి అని బ్రతిమాలడం లేదు, ఆ టైం అంతే, వస్తే రా లేకపోతే లేదు, వేరే వాళ్ళు చాలామంది వస్తారు పనిలోకి అని అంటూ ఉంటాడు హోటల్ ఓనర్ అయితే. లేదండి నేనే ఖచ్చితంగా వస్తాను అని అంటూ ఉంటాడు మనోజ్. సరే అయితే నీ పేరేంటి అని అనగానే, నా పేరు మనోజ్, ఈ 2000 అడ్వాన్స్గా తీసుకో, ఈ 2000 అడ్వాన్స్గా తీసుకొని నువ్వు మొత్తం నీ ఇంటి అడ్రస్తో సహా ఇవ్వు అని అంటూ ఉంటాడు ఈ హోటల్ ఓనర్ అయితే. అప్పుడే సరే అయితే అని ఇక ఇంటి అడ్రస్ అయితే ఇచ్చేస్తాడు. తరువాత ఇక మనోజ్ ఎంతో సంతోషంగా స్వీట్స్ బాక్స్ పట్టుకుని వెళ్ళి రోహిణి రోహిణి అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అప్పుడే అందరూ కూడా బయటికి వస్తారు. రోహిణి నాకు ఒక మంచి జాబ్ వచ్చింది అని అంటూ చెప్తూ ఉంటాడు నవ్వుతూ. అప్పుడే అది విని రోహిణి, శృతి, ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి మనోజ్ నిజంగానే నీకు జాబ్ వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. అవును రోహిణి, ఇన్ని రోజులు కష్టానికి ఫలితం దక్కింది, మంచి కంపెనీలో జాబు వచ్చింది, ఉదయం 10 గంటలకి వెళ్ళాలి, సాయంత్రం 7 గంటల వరకు వర్క్ ఉంటుంది అని అంటూ ఉంటే, అదేంటి ఉదయం 9 నుంచి సాయంత్రం 5ంటికే కదా ఏ కంపెనీలో అన్నా జాబులైతే అని శృతి అంటూ ఉంటే, అప్పుడే ఇక రోహిణి అయితే మనోజ్ డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు, మామూలు ఉద్యోగస్తులకి ఆ టైమ్స్ ఉంటాయేమో, మనోజ్కు మాత్రం ఈ టైమే ఉంటుంది, ఏ మనోజ్ అంతే కదా అని అంటూ ఉంటుంది రోహిణి. అమ్మయ్య, రోహిణియే శృతికి సమాధానం చెప్పేసుకుంది, ఇక మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. తర్వాత ఇక మనోజ్తో ప్రభావతి దగ్గరికి వెళ్ళి, రే నిజంగానే జాబ్ వచ్చిందా, లేకపోతే మళ్ళీ నువ్వు రోహిణి జాబు లేదని అంటుందని చెప్పి అబద్ధం చెప్పావా అని అనగానే, లేదమ్మా ఈసారి ఖచ్చితంగా జాబ్ వచ్చింది, నేను జాబ్లో కూడా జాయిన్ అయిపోతాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవునా మనోజ్, మంచి వార్త చెప్పావు, నాకైతే చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే ఇంతలో బాలు వచ్చి, అసలు వీడికి జాబ్ వచ్చిందంటే నాకు మాత్రం నమ్మకం కుదరడం లేదు అని అంటూ ఉంటాడు బాలు. కరెక్ట్గా చెప్పావు బాలు, నాకు అలాగే ఉంది అని శృతి అయితే అంటూ ఉంటుంది. రే వాడు డిగ్రీల మీద డిగ్రీలు చదివాడ్రా, అలాంటి వాడికి ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తారు జాబులు? ఈసారి వాడు ఎటువంటి అబద్ధం చెప్పడం లేదు, నిజంగానే వాడికి జాబ్ వచ్చిందన్నాడు, లేకపోతే నాకు ముందే చెప్పేస్తాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవును మరి, అవసరాలకి డబ్బులు ఇచ్చేది నువ్వే కదా అని అంటూ ఉంటాడు బాలు. తరువాత రోజు ఇక మనోజ్ అయితే హడావుడిగా ఆఫీస్కి అయితే బయలుదేరుతాడు. మనోజ్, నీకు బాక్స్ వద్దా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. వద్దు రోహిణి, నాకు బాక్స్ అవసరం లేదు, అక్కడే నాకు ఫుడ్ కూడా వాళ్ళే ఇస్తారు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవునా, నీకు చాలా మంచి ఉద్యోగం వచ్చింది, నాకు చాలా హ్యాపీగా ఉంది. అమ్మయ్య, మనోజ్కి జాబ్ వచ్చింది, ఇక మా నాన్న గురించి అత్తయ్య మనోజు ఇక అస్సలు కూడా అడగరు అని రోహిణి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. తరువాత ఇక శృతి అయితే డబ్బింగ్ చెప్పడానికి డబ్బింగ్ స్టేషన్కి అయితే వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రోహిణికి తన స్నేహితురాలైతే కాల్ చేస్తుంది. ఏంటే శృతి, పెళ్ళయ్యాక నన్నే మర్చిపోయావు అని అంటూ ఉంటే, నిన్నెలా మర్చిపోతానే, నువ్వు నా బెస్ట్ ఫ్రెండు కదా, ఏంటో చెప్పు, సడన్గా ఫోన్ చేసావేంటి అని అడుగుతూ ఉంటుంది శృతి. ఈరోజు నా బర్త్డే అన్న సంగతే మర్చిపోయావు కదా, ప్రతి సంవత్సరం నా బర్త్డేకి నిన్ను బయటికి తీసుకువెళ్తాను, నీతో పాటు మన ఫ్రెండు లావణ్య వాళ్ళని కూడా తీసుకువెళ్తాను కదా, మర్చిపోయావా అని అనగానే, మర్చిపోలేదే, ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువ ఉంది, సరే సాయంత్రం వెళ్దామా అని అంటూ ఉంటే, సాయంత్రమా, సాయంత్రం వద్దే, నీకు ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఖాళీ లేదా అని అంటూ ఉంటే, ఖాళీగానే ఉన్నాను, సరే నువ్వు ఇలాగా నా దగ్గరికి వచ్చేసేయ్, అందరం కలిసే వెళ్దాము అని అంటూ ఉంటే అప్పుడు అందరూ కలిసి కూడా ఇక రెస్టారెంట్కి అయితే వెళ్తారు. అదే రెస్టారెంట్లో పనిచేస్తూ ఉంటాడు మనోజ్ అయితే. ఈ రెస్టారెంట్లో ఫుడ్ చాలా బాగుంటుందంట, అందుకని ఇక్కడికి తీసుకొచ్చాను, లోపలికి వెళ్దాం పదండి అని అంటూ ఇక లోపలికైతే వెళ్తారు. అలా లోపలికి వెళ్ళేసరికి అక్కడే ఇక మనోజ్ అయితే టేబుల్ మీద ఫుడ్ సర్వ్ చేస్తూ ఉంటాడు. అది చూసి ఒక్కసారి శృతి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే పక్కనే ఉన్న మరొక వెయిటర్ని అడుగుతూ ఉంటుంది శృతి, అతను అతను అని అంటూ ఉంటే, ఓహో అతన్ని ఇప్పుడు వరకు మీరు ఇక్కడ చూడలేదనే కదా అడుగుతున్నారు అని వెయిటర్ అయితే అంటూ ఉంటాడు. ఆ అవును, అతన్ని కొత్తవాడా ఇక్కడున్నాడేంటి అని శృతి అయితే అంటూ ఉంటుంది. అవును మేడం, ఈరోజే జాయిన్ అయ్యాడు, చదువుకున్న వాళ్ళలాగే ఉన్నాడు కానీ 10th fail అంట. పాపం డబ్బులు చాలా అవసరమని అంత అన్ని పనులు చేస్తున్నాడు అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే నా భర్తని రోహిణి వంటవాడు అంది. ఇప్పుడు అసలు నా భర్త కన్నా మరీ దిగజారిపోయిన జాబ్ చేస్తున్నాడు తన భర్త. వెయిటర్గా టేబుల్ తుడుస్తున్నాడు, ఎంగిలి ప్లేట్లు ఎత్తుతున్నాడు, సర్వ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ వీడియోని చూపించి రోహిణికి బుద్ధొచ్చేలా చేస్తాను అని శృతి అయితే మనోజ్ని వీడియో తీస్తుంది. మనోజ్ని వీడియో తీసి నాకు ఇంటి దగ్గర కాస్త పనుంది, నేను ఇంటికి వెళ్తానే అని చెప్పి శృతి అయితే తన స్నేహితులకి చెప్పేసి ఇంటికైతే వచ్చేస్తుంది. అలా ఇంటికి వచ్చిన తరువాత అప్పుడే ఇక శృతి అయితే అంటూ ఉంటుంది ప్రభావతితో, నిజంగానే మనోజ్ బావు గారికి జాబ్ వచ్చిందంట ఆంటీ అని అడుగుతూ ఉంటే, అవునమ్మా నిజంగానే జాబ్ వచ్చింది, ఏంటి ఎందుకు అలా అడుగుతున్నావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి శృతిని. ఏముందత్తయ్యా, వాళ్ళ ఆయన వంటవాడు కదా, వాళ్ళ ఆయన కూడా డిగ్రీలు చదువుకున్నాడు, మనోజ్కి మంచిగా జాబ్ వచ్చింది, ఏసీలో కూర్చునే జాబు. వాళ్ళ ఆయనేమో పొయ్యి దగ్గర వేడి దగ్గర ఎండాకాలమైనా సరే పొయ్యి ఊదుకుంటూ పనిచేయాలి కదా, అందుకని అడుగుతున్నట్టుంది అని అనగానే ఇక బాలు మీనా కూడా వస్తారు. వచ్చిన తర్వాత మీరు వచ్చారా అంకుల్ అంటూ సత్యాన్ని పిలుస్తుంది. అందరూ వచ్చారు. ఈరోజు నేను ఒక అతన్ని చూశాను ఆంటీ, అతని హోటల్లో వెయిటర్గా పనిచేస్తున్నాడు. అతన్ని చూస్తే చాలా జాలేసింది, అందుకని అతన్ని మీకు కూడా చూపిద్దామని వీడియో తీసుకొని వచ్చాను. చూడండి ఆ వీడియో మొన్న ల్యాప్టాప్లో మనోజ్ పార్కులో కూర్చొని పల్లీలు తినడం చూపించాడు కదా, అలాగే ఇప్పుడు ఈ వీడియోని కూడా నేను అలాగే చూపిస్తాను, తీసుకురా రవి ల్యాప్టాప్ అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడు ఇక ల్యాప్టాప్ తీసుకొని వస్తాడు రవి. తీసుకొచ్చిన తర్వాత ఇక చూడండి అని అంటూ చూపిస్తూ ఉంటుంది వీడియోని. ఇక ఆ వీడియోని చూడంగానే ఒక్కసారి ప్రభావతి రోహిణి షాక్ అయిపోతూ ఉంటారు. చూశారు కదా, ఆ హోటల్లో వెయిటర్గా పనిచేస్తుంది ఎవరో నీకు తెలుసా రోహిణి? అసలు మా ఆయన పొయ్యి దగ్గర ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకోవడం తప్ప ఏమీ చేత కాదు. అలాంటిది ఇతనెవరో కానీ ఎంగిలి ప్లేట్లు ఎత్తుతున్నాడు, టేబుళ్ళు తుడుస్తున్నాడు, సర్వ్ చేస్తున్నాడు, వాళ్ళు ఇచ్చే ట్రిప్పులను చూసి ఆనందపడుతున్నాడు. నిజంగా చాలా గ్రేట్ జాబ్ కదా, సాఫ్ట్వేర్ కూడా ఇంత అదృష్టం రాదు అని శృతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాటలు విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఇక షాక్ అయిపోతూ ఒక్కసారే కుప్పకూలిపోతుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన మనోజ్ని చూసి అందరూ కూడా రారా బాబు రా, నీకోసమే ఎదురు చూస్తున్నాము. అవును, ఇప్పుడు ఎక్కడ నీ జాబు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా అయితే మీరు మౌనంగా ఉంటారా అని అంటూ బాలుని ఆపేస్తుంది. అప్పుడే సత్యం ఇక మనోజ్ని చంప పగలగొడతాడు. మనోజ్ని చంప పగలగొట్టి ఇంకా ఎన్నిసార్లు అబద్ధాలు చెప్పి నాటకం ఆడతావురా, చివరికి హోటల్లో వెయిటర్గా పనిచేస్తున్నావా, ఛీ నీకు అసలు సిగ్గుందా అని అంటూ ఇక సత్యం అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. నేను హోటల్లో వెయిటర్గా పనిచేశానని వీళ్ళకెలా తెలుసు అని అనుకుంటూ ఉండగా, హోటల్లో వెయిటర్గా పనిచేశావని మాకెలా తెలుసు అనుకుంటున్నావు కదా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే వీడియోని చూపించేసరికి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటమ్మా రోహిణి, ఏదో చెప్పావు కదా, మరి నీ భర్త చేస్తుందేంటి? నీ భర్తకి జాబ్ వచ్చింది అనగానే సంకలెగర కొట్టుకుంటూ నా భర్తకి పెద్ద జాబ్ వచ్చేసిందని అన్నావు కదా, మరి ఇప్పుడేమంటావు? నీ భర్త టేబుల్ తుడుచుకుంటున్నాడు, ఇప్పుడు చెప్పు సమాధానం అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి ఇక ఆపమ్మ శృతి, వాళ్ళ నాన్న వస్తాడు, ఖచ్చితంగా మనోజ్ని మలేషియా తీసుకువెళ్తాడు, రాకపోతే నేను రోహిణిని ఇంట్లో నుంచి పంపించేస్తాను అంటూ ప్రభావతి చివర్లో షాకిస్తుంది. చూసారు.